సమాధానకర్తయగు దేవుని కృప మనకందరికీ తోడైండునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నత నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. లోకంలో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్కరూ అనేక హింసలు, అనేక సమస్యలు, అనేక శోధనలు ఎదుర్కొనేటటువంటి వారు ఎవరు ఉండరు. కానీ కొన్ని సందర్భాలలో, కొందరి విషయాలలో తమ స్వబుద్ధిపై ఆధారపడి వారికి వారికి కొని తెచ్చుకునే సమస్యలు, హింసలు ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క ప్రణాళిక, దేవుని సంకల్పం బట్టి వారి జీవితాల్లో సమస్యలు, హింసలు, శోధనలు వారు ఎదుర్కొంటారు. మార్కు సువార్త 8వ అధ్యాయము 31వ వచనం ప్రకారం, మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను, అనగా మనుష్య కుమారుడు అనేక కష్టాలు అనుభవిస్తాడు. పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆయనను తృణీకరిస్తారు. ఆయన చంపబడి 3 రోజుల తర్వాత మళ్ళీ బ్రతికి వస్తాడు అని ఈ విషయమై యేసు స్పష్టంగా మాట్లాడుతుండగా పేతురు ఆయన చేయి పట్టుకొని వారించడం మొదలుపెట్టాడు. లేదు లేదు ప్రభు, మీకు అలా జరగకపోవునుగాక, నీకు అలాగ జరగకపోవునుగాక అనే విధంగా ప్రభువుని గద్దింపసాగాడు. అప్పుడు యేసు వెనక్కు తిరిగి తన శిష్యుల వైపు ఒకసారి చూచి, అంటే అందరికీ చెబుతున్నట్టుగా పేతురుతో, సాతానా, నా ముందు నుండి వెళ్ళిపో, నీవు మానవ రీతిగా ఆలోచిస్తున్నావు, భూ సంబంధంగా, శరీరానుసారంగా, లోకానుసారంగా శ్రమలను, హింసలను చూస్తున్నావు, కానీ వాటి వెనుక లేదా వాటి తర్వాత జరగబోయే దైవ కార్యాలు, దైవ సంకల్పాలు నీవు అర్థం చేసుకోవట్లేదు, నీకు అవగాహన కావట్లేదు. అపవాదిలాగా దేవుని కార్యాలను అడ్డుకుంటున్నావు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని గద్దించాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 5వ వచన ప్రకారము, శరీరానుసారులు శరీరానుసారమైన విషయమై మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మానుసారమైనటువంటి విషయములపై మనసునుంతురు. మన జీవితాల్లో కూడా అనేక సమస్యలకు, శ్రమలకు కారణాలు అర్థం కాని అనేక పరిస్థితులలో మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని చాలా మటుకు చాలాసార్లు అనాలోచితంగా మాట్లాడుతూ ఉంటాం, లేదా ఇతరులపై నిందలు వేస్తూ ఉంటాం. కానీ ప్రతి ఒక్కరిని దేవుడు ఒక ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళిక కలిగి ఈ లోకానికి పంపాడని, ఆయన ఉద్దేశాలు, ప్రణాళికలు నెరవేర్చబడడానికి మన జీవితాల్లో అనేక పరిస్థితులు ఎదురవుతాయని, తలెత్తుతాయనే దైవిక కోణంలో మాత్రం మనకు ఆలోచన రాదు. ఉదాహరణకు బైబిల్లో మనం చూచినట్లయితే ఆదికాండము 45వ అధ్యాయము 4 నుంచి 8 వచనాలు గల లేఖన భాగము. యోసేపు పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. రాబోయే గొప్ప కరువు నుండి అక్కడ ప్రజలను, ఇశ్రాయేలును కాపాడడానికి యోసేపును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు.
అదే రీతిగా ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 13, 14 వచనాలను చూసుకుంటే యూదుల స్వేచ్ఛ కొరకు, విడుదల కొరకు ఎస్తేరును దేవుడు నియమించాడు. తన ప్రణాళికానుసారంగా, తన చిత్తానుసారంగా, ఆయన ఉద్దేశ ప్రకారంగా ఎస్తేరును ఎంపిక చేసుకొని ఎన్నుకొని ఆ కోటలోనికి సాధారణమైనటువంటి స్థితి నుంచి ఆ యొక్క ఎస్తేరుని మహారాణి స్థాయికి ఆమె నడిపించి అక్కడ యూదుల స్వేచ్ఛ కొరకు, విడుదల కొరకు ఆమెను అక్కడ ఎన్నుకున్నాడు. తన ప్రణాళిక ప్రకారంగా ఆమెను అక్కడికి నడిపించాడు. అదే రీతిగా మోషేను చూసుకుంటే మనము నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి 12 వచనాలు గల లేఖన భాగము. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలుని విడిపించడానికి దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ప్రత్యేకమైన దైవ ప్రణాళికను బట్టి ఈ భూమిపైకి వచ్చాను అన్న సంగతి వారికి స్పష్టంగా అవగాహన కలిగిన నాడు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వారు వారి స్థానంలో వారు ఒక యోసేపు వలె, ఒక ఎస్తేరు వలె, ఒక మోషే వలె దేవుడు వారి నుండి ఆశిస్తున్న ఆయన చిత్తాన్ని, ఉద్దేశాన్ని ప్రాణాలను సైతం పణంగా పెట్టి నెరవేర్చగలరు. నీవు దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆయన బిడ్డవు గనుక నీ ద్వారా సంకల్పించిన దేవుడు నీ ద్వారా సంకల్పించిన ఆయన ఉద్దేశాలు సంపూర్ణంగా నెరవేర్చబడడానికి నిన్ను అనేక పరిస్థితుల గుండా నడిపిస్తాడు, బలపరుస్తాడు. నీవు ఆయన ఏర్పాట్లో ఉన్నవాడివి అయితే నీవు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని దైవిక కోణంలో ఆలోచించగలిగినట్లయితే ఒక యోసేపు వలె, ఒక ఎస్తేరు వలె, ఒక మోషే వలె నీవును నీ స్థానంలో దేవుడు నీ ద్వారా నెరవేర్చాలన్న తన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చి ఈ లోకంలో నీ దేవుని మహిమపరచగలవు. కాబట్టి అట్టి కృప భాగ్యము మరి నీ ద్వారా, నా ద్వారా, మన కుటుంబాల ద్వారా, మన సంఘం ద్వారా దేవుడు మన నుంచి ఆశిస్తున్నటువంటి ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చే దిశలో మనల్ని బలపరిచి, స్థిరపరిచి తన మహిమార్థమై వాడుకొనుగాక. ఆమేన్.